హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి దివాళీ స్పెషల్ బర్ఫీ అయితే చేశానండి. ఈ దీపావళికి స్పెషల్గా ఇలా బర్ఫీ చేశారంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది ఈ బర్ఫీ అనేది. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోని ఒక కప్పు వరకు పంచదార అయితే తీసుకున్నాను. ఈ కప్పు పంచదార తీసుకున్న తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులను అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది చాలా ఫైన్గా ఉండాలండి. ఇంత ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దేంట్లో అయితే మీరు ఈ స్వీట్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ కడాయి అయితే పెట్టేసుకొని ఏ కొలతతో అయితే తీసుకున్నారో పంచదారని అదే కప్పుతోని 2 కప్పుల వరకు మైదా పిండిని కూడా తీసుకొని చూపించిన విధంగా సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి దోరగా అయితే వేయించుకోవాలి. ఈ మైదా పిండిలోని పచ్చివాసన అంతా పోయి మంచి కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోవటం వల్ల స్వీట్ అనేది స్మెల్ రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా బాగా వేయించుకోవాలి. ఈ పిండి మొత్తం బాగా వేగిపోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉండండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ విధంగా సిమ్లోనే పెట్టి అక్కడే దగ్గరుండి కాస్త కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి మంచి కలర్ వచ్చేసి స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇలా బాగా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు దీంట్లోని ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నారో పంచదార తీసుకున్నారో అదే కప్పుతోని అరకప్పు వరకు నెయ్యిని కూడా తీసుకోండి. ఇలా నెయ్యిని ఒకేసారి కాకుండా బ్యాచ్ల వైజ్గా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకేసారి వేస్తే మైదాలో నుంచి ఇలా ఉండలు కట్టే అవకాశం ఎక్కువ ఉంది. కలుపుకోవటానికి అంత టైం ఉండదు కాబట్టి ఒక స్పూన్ తర్వాత ఒక స్పూన్ చూసుకొని వేసుకుంటూ ఉన్నారంటే చక్కగా ఉంటుంది. ఇలా వేసుకుంటూ ఉండాలి. చక్కగా మైదాపిండి అంతా ఈ నెయ్యిని పీల్చుకొని ఆ తర్వాత మైదాపిండి వేగుతూ ఈ నెయ్యిని అంతా రిలీజ్ చేస్తుంది. ఆ టైం వచ్చే వరకు కూడా నెయ్యి వేస్తూనే ఉండాలి. ఇలా కాస్త చూసుకొని వేసుకున్నారనుకోండి ఎంత పడుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఉండలు కడుతున్నాయి. ఆ ఉండలు మొత్తం చిదుపుకుంటూ ఒకటికి 2 సార్లు కలుపుకుంటూ ఇలా మైదా పిండిని ఇలా అంటూ ఉండాలండి. ప్యాన్ కేసి ఇలా గట్టిగా అంటూ ఉంటే మైదా పిండిలోకి ఈ నెయ్యి అనేది చక్కగా ఇంకిపోతుంది. ఈ నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ లేని నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకొక 2-3 టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి పడుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెయ్యి మొత్తాన్ని అయితే వేసేసి ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవటం వలన దగ్గరకు అవుతూ ఉంది. ఈ కప్పుతోనే తీసుకున్నానండి నేను అరకప్పు వరకు నెయ్యిని. ఇంకా మిగతా ఉన్న కాస్త నెయ్యిని కూడా వేసేసుకుంటున్నాను. కాస్త నెయ్యిని కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒక కప్పు కొలతతో చేసుకుంటేనే బాగుంటుంది. మరీ నెయ్యి ఎక్కువ వేసారనుకోండి స్వీట్ అనేది ఊరికినే మెల్ట్ అయిపోతూ ఉంటుంది నోట్లోని. ఇలా కాస్త సరిపడా వేస్తారనుకోండి స్వీట్ టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది. ఎలా చేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది.
ఈ విధంగా ఒకసారి నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి. ఇలా కాసేపటికి ఫ్రై చేస్తూ ఉండగా దీంట్లో నుంచి నెయ్యి అనేది బయటికి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ టెక్స్చర్ ఎలా రావాలి అనేది చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ప్యాన్కేసి గట్టిగా రుద్దుతూ కలుపుతూ ఉన్నామనుకోండి, ఆ హీట్కి మైదా పిండిలో నుంచి నెయ్యి చక్కగా బయటకైతే రిలీజ్ చేస్తుంది. ఈ విధంగా కాసేపు కలపగా కలపగా చూస్తున్నారు కదా, చక్కగా మైదా పిండిలో నుంచి నెయ్యి అనేది బయటకు అయితే వచ్చింది. ఇలా నేను 12 నుంచి 15 నిమిషాల పాటు ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేయటం వలన మైదా పిండిలో నుంచి నెయ్యి అంతా వచ్చేసింది అనమాట బయటికి. ఇది కొంచెం టైం పడుతుంది, పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కాస్త నెయ్యి అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఈ టైంలోని ఇదంతా కూడా సిమ్లోనే పెట్టి చేయాలండి. ఇంకా కొద్దిగా వచ్చేసింది చూసారా, టెక్స్చర్ అనేది పూర్తిగా మారిపోయింది. మనం ఫస్ట్లోనేమో పొడి పొడిగా ఉంది, ఇప్పుడైతే నెయ్యి చక్కగా బయటకు వచ్చేసింది. ఇలా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇది కాస్త చల్లారాలన్నమాట. ఇది ప్యాన్కి అంటుకోకుండా ఉండేలాగా ఉండాలి. మరీ ఎక్కువ చల్లారిన అవసరం లేదు, కొంచెం చల్లారితే సరిపోతుంది. వెంటనే మనం పంచదార పొడి వేసేసామనుకోండి మరీ ఎక్కువ జారుగా అయ్యే అవకాశం ఉంది. చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా ప్యాన్కి ఇలా అన్నామనుకోండి త్వరగా చల్లారిపోతూ ఉంటుంది. ఇది వెంటనే కూడా మనం అలా వదిలేయకండి, ఇలా ఒక 2-3 నిమిషాల పాటు తిప్పుతూనే ఉండండి. ఇలా తిప్పటం వలన ఈ మైదా పిండి, ఈ నెయ్యి అనేది ఉడకటం ఆగిపోతుంది, ఆగిపోయి త్వరగా చల్లారుతుంది. లేదంటే కనుక ఇంకా ఉడికి కలర్ అనేది చేంజ్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా కాస్త దగ్గర పడింది కదా, కొంచెం గట్టిగా అయింది, అంటే కొంచెం అయితే చల్లారిపోయింది. ఇలా చల్లారిపోయిన తర్వాత పంచదారను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మరీ ఒకేసారి వేసుకోకండి, నాకు అలవాటు కాబట్టి వేసాను. మీరైతే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇదంతా కూడా పడుతుంది, కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటే మీకు కలపడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా పంచదార మొత్తాన్ని వేసేసి దీంట్లో ఉన్న వేడికి ఆ పంచదార కరిగి ఇంకా కొంచెం లూజ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, మనం ఫస్ట్ వేయగానే ఇలా కనిపిస్తుంది, కానీ కొంచెం సేపటికి దీంట్లో పంచదార అంతా కరిగిపోయి చక్కగా మెల్ట్ అయిపోయి కలిసిపోతుంది. అప్పుడైతే చక్కగా దగ్గరకైతే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, దీన్ని కూడా మళ్ళీ ప్యాన్కి రుద్దుకుంటూ చక్కగా కలిపామనుకోండి, చేత్తో పట్టుకోలేం కదా, వేడిగా ఉంటుంది. సో ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా కొంచెం సేపటికి పంచదార కొంచెం మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఏమీ వేసుకోని అవసరం లేదు. ఇలా కాసేపు కలుపుతూ ఉండండి. ఈ ఉండలన్నీ కూడా మంచిగా చిదుపుకోవాలన్నమాట. మీరు ఏదైనా కొంచెం గట్టిగా ఉన్న గరిటె తీసుకొని కలిపితే సరిపోతుంది. ఇలా కాస్త కలుపుతూ ఉండగా చూస్తున్నారా, ఈ ఉండలు అనేది లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. కాసేపటికి ఇలా దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా కొంచెం సేపు ఇలా కలిపామనుకోండి ఇంకా కాస్త దగ్గరికి అయిపోతుంది. మనకి ఇది చల్లారుతున్న కొద్దిగా వేడి మీద చక్కగా దగ్గరికి అయితే అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని అయితే పక్కన ఉంచేసుకుందాము.
ఇలా కాస్త దగ్గరికి అయిపోయింది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చింది. దీన్ని పక్కన పెట్టేసి ఏదైనా ఒక మౌల్డ్ అయితే తీసుకోండి. మౌల్డ్ లేదా నా దగ్గర అయితే స్క్వేర్ షేప్లో ఉన్న ఈ డబ్బా అయితే ఉందండి. ఈ డబ్బాని అయితే తీసుకుంటున్నాను, ప్లాస్టిక్ డబ్బా. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు, రౌండ్ ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ ఉన్నా తీసుకోవచ్చు, పర్వాలేదు. దానికి కొంచెం నెయ్యి అయితే అప్లై చేయాలి, ఎందుకంటే ఈజీగా డిమోల్డ్ అవటం కోసం. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర ఉంది కానీ లేని వాళ్ళు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకునే స్వీట్ మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసుకొని మంచిగా అయితే ఇలాగా అద్దుకోవాలన్నమాట. ఒక షేప్లో ఈ స్వీట్ మొత్తాన్ని వేసేసాను. ఇలా బాగా గట్టిగా కొంచెం నొక్కామనుకోండి మంచిగా సెట్ అయిపోతుంది స్వీట్ అనేది. ఆల్రెడీ నెయ్యి వేసాం కాబట్టి ఈజీగా డిమోల్డ్ కూడా అవుతుంది. అది ఇది కాదంటే స్టీల్ బాక్స్లో కూడా చేసుకోవచ్చండి. స్టీల్ బాక్స్లో చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇలా పైనుంచి కాస్త బబుల్స్ రాకుండా కొంచెం ఎయిర్ గ్యాప్స్ రాకుండా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి కరెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్యాప్ చేస్తున్నాను. ఇలా బాగా ట్యాప్ చేసిన తర్వాత నెయ్యి చూసారా ఎంత చక్కగా పైకి వచ్చిందో. ఇంకా మీకు కావాల్సిన నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని అయితే వేసుకొని మరొకసారి సెట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి డ్రై ఫ్రూట్స్, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కావాల్సిన నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పిస్తా జీడిపప్పు అయితే వేసాను. మీకు కావాలంటే ఇంకా బాదం అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసినట్టుగా నొక్కండి, ఊడిపోకుండా ఉంటాయి డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇదంతా కూడా కాస్త చల్లారిపోయి సెట్ అవడానికి నాకైతే 2 అవర్స్ టైం అయితే పట్టింది. ఇది కొంచెం లూజ్గా ఉంచుకున్నాను కాబట్టి నేను 2 అవర్స్ టైం అయితే పట్టింది. ఇంకా మీరు త్వరగా తీసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ బయట పెట్టేసి ఇది కాస్త చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ పెట్టారనుకోండి మంచిగా సెట్ అయిపోతుంది. చూస్తున్నారా, చక్కగా ఈజీగా డిమోల్డ్ అయితే అయిపోయింది. ఇలా డిమోల్డ్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, ఇక ఇది ఈజీగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా మనకి ఎన్ని పీసెస్ కావాలంటే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని చక్కగా సర్వ్ చేసుకుంటే ఇంకా అంతే అండి. వేడి వేడిగా చక్కగా నీట్గా ఉన్నటువంటి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ బర్ఫీని మీకు కూడా నచ్చినట్టయితే మైదా బర్ఫీని తప్పకుండా ట్రై చేయండి. ఈ దీపావళికి స్పెషల్గా చేసుకోవచ్చు.